నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేలా నా యేసయ్యా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభువుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతున్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. వేకువనే లేచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు కలిగే తృప్తి, అది ఆత్మ సంతృప్తి, ఆధ్యాత్మిక సంతృప్తి, ఆనందకరమైన జీవిత అనుభవాలకు నాంది. రండి, ఉదయాన్నే లేవగానే ప్రభుతో మన దినాన్ని ప్రారంభిద్దాం. వీలైతే కుటుంబాలుగా చేరి తల్లిదండ్రులు బిడ్డలు కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎందుకంటే వరుస క్రమంలో వెళ్తున్నాం కాబట్టి దేవుని వాక్యాన్ని ఒక క్రమమైన విధానంలో మనం ధ్యానం చేయటానికి, మరి పాత నిబంధనలోని చారిత్రాత్మక సత్యాలు, ఆ వ్యక్తులు, ఆ వ్యక్తుల జీవిత విధానాలు, వారికి కలిగిన సంఘటనలు, సందర్భాలు, మరి దేవుడు వారితో చేసిన సంభాషణలు, ఇవన్నీ క్రమంలో ధ్యానం చేస్తుండగా మరి దేవుని వాక్యంలో ఎదగటానికి, వాక్య సంబంధమైన పరిజ్ఞానాన్ని పరిపూర్ణంగా పొందటానికి ఈ ధ్యానంలో అవకాశం ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. రండి ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు మాతో మాట్లాడుతున్నందుకు ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ దివ్యమైన వాక్కులను మాకు వినిపిస్తున్నారు ప్రభువా, స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా ఈనాటి కొరకైన సత్యాలను మీరు మాకు బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. అనగా నిన్న ధ్యానం చేసిన వాక్య భాగాన్ని తిరిగి మనము ఈ దినం కూడా ధ్యానం చేస్తున్నాం మరొక అంశమును.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. నిన్నటి దినము ఈ వాక్య భాగం నుంచి నా పేరు పెట్టబడిన ప్రజలు తమ్ము తాము తగ్గించుకుని అనే ఆ అంశాన్ని మనము ధ్యానం చేశాం. Humble thyself in the sight of the Lord. దేవుని ఎదుట తమ్ము తాము తగ్గించుకోవాలి. ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి మన సమస్యల్లో జవాబు పొందాలి అంటే, మన కష్టాలు తీరాలి అంటే, మన ఇబ్బందులు తొలగిపోవాలంటే మొట్టమొదటిగా తగ్గింపు చాలా అవసరం. What am I, what am I? నేను చెప్పలేదు కానీ సమయం సరిపోదు కాబట్టి పాల్ ఆ సెకండ్ కొరింథీయులు 12th చాప్టర్లో దేవుడు ఒక ముళ్ళు పెట్టాడు అంటాడు. తొలగించమని ముమ్మారు ప్రార్థన చేశాను కానీ దేవుడు నా కృప నీకు చాలు అంటాడు. ఎందుకు అంటాడంటే, ఆ ముళ్ళు ఎందుకు పెట్టాడంటే నాకున్న ఆధిక్యతలు బట్టి నేను హెచ్చిపోకుండా నిమిత్తము. అనగా I am highly privileged, highly blessed, highly talented. కాబట్టి అన్నీ నాకు ఇచ్చాడు కాబట్టి వాటిని బట్టి నేను గర్విస్తానేమో, హెచ్చిపోస్తానేమో, పోతానేమో, దేవునికి అందరంత దూరంగా పోతానేమో, అసలు నేనే దేవుణ్ణి అనే భావనలోకి వస్తానేమో. ఈనాటి కాలంలో చాలా చాలా మంది సేవకులు, I'm very sorry to say, చాలామంది సేవకులు కానీ లేకపోతే సేవా వ్యవస్థలు కానీ ఆ హెచ్చించుకోవడంలో గుర్తింపు పొందాలి అన్న భావనలో ఎంతగా తమ్ము తాము హెచ్చించుకుంటున్నారో, గనపరుచుకుంటున్నారంటే అందులో పోటీ పడుతున్నారు. ఒకరొక కార్యక్రమాన్ని జరిగిస్తే దానికి పోటీగా మరొక కార్యక్రమాన్ని. ఈ మధ్య కొన్ని కార్యక్రమాలు ఆ పాటల గురించి సేవకులందరినీ కూర్చోబెట్టి పాటలు పాడించారు. అందులో కొంతమంది సేవకులకు మరి ఆహ్వానం అందలేదు, వారికి అవకాశం ఇవ్వలేదు, పడలేదు. వారందరూ కలిసి మరొక పాట. సో ఆ పాట పాడే, దేవుని ఆరాధించే ఆ పాట పాడే ఆ సమయంలో ఎక్కడ కూడా ఎవరిలో కూడా ఆ తగ్గింపు అనేది నాకు అనిపించలేదు. వారి కాస్ట్యూమ్స్లో కానీ, వారి మేకప్లో కానీ, వారి కూర్చున్న విధానంలో కానీ, పాడే విధానంలో కానీ Very sorry to observe such things. We are honoring God, we are praising God. అక్కడ మనం ఎలా ఉండాలి? అనగా చినిగిపోయిన బట్టలు, చింపిన జుట్టుతో రమ్మని కాదు. సో అక్కడ ఒకరిని మించి ఒకరు ఎక్స్పోజ్ కావటానికి చేసిన ప్రయత్నాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అది తప్పు, అది తప్పు. అలాగే వారికి పోటీగా మరొకరు, వారికి పోటీగా మరొకరు, ఇలా తము తాము తగ్గించుకోవాలి అన్న భావన బోధకులమైన మాలోనే లేకపోతే మా బోధనను అనుసరించేవారు మరి మమ్మును అనుసరిస్తారా, మేము ప్రకటించే క్రీస్తును అనుసరిస్తారా? ఒకసారి ఆలోచించండి. నేను ప్రకటించే నా క్రీస్తు, ఆ క్రీస్తు సువార్త నన్నే మార్చకపోతే, నన్నే ప్రభావితం చేయకపోతే, నాలోనే మార్పు రాకపోతే, నా నోటి నిండా వచ్చే ఆ సువార్త పలుకులు ఇతరులను ఎలా ప్రభావితం చేస్తాయి? సో నేను మారాలి, ముందు నేను మారాలి. నాలో లేని మారు మనస్సు ఇతరులు చూపించాలి, ఇతరులకు చెప్పాలి, ఇతరులను మార్చమని చెప్పడం అనేది తెలుగులో ఒక సామెత ఉంది కదండి, ఎద్దు చేలో మేస్తుంటే దూడ ఒడ్డున. సో నా పేరు అనగా సోలమన్కి మాట చెబుతూ తన ప్రజల గురించి ఏమని చెప్తున్నాడంటే, నా పేరు పెట్ట, my own people they must deny themself, then అప్పుడు వారు ప్రార్థన చేసి నన్ను వెదకాలి అంటాడు. అనగా to receive an answer for a prayer, that humbleness అనేది the fundamental and basic principle of any prayer. ఏ ప్రార్థన అయినా కానీ దేవుని సన్నిధికి చేరాలంటే యాకోబు ప్రార్థన చేశాడు, మనకు తెలుసు. అందరినీ పంపివేసి ఒంటరిగా తన ప్రియమైన భార్యలను పంపించాడు, కుమారులను పంపించాడు, ఆస్తిని పంపించాడు, గొడ్లు పశువులు అందరినీ పంపించి ఒంటరిగా దేవునితో ఏకాంతంగా ఎలా పెనుగులాడి ఉంటాడో తెలుసండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నిన్ను పోనీయను అంటూ పెనుగులాడినప్పుడు ఆ దేవుని దూత వెళ్ళే సమయంలో కాలుతో తంతే ఈ తొడ నరము తెగిందని అక్కడ రాయబడ్డ మాటలు. అది ఎలా సంభవించబడి ఉండవచ్చు అనే దానికి ఒక చిన్న సూచన నేను చెప్తాను. It's my imagine. అది ఎలా జరిగిందన్న దానికి వివరాలు అక్కడ లేవు, నేను చూసిన వాడిని కాదు. It's my imagine.
ఎవరన్నా తమ ఉన్నతమైన ఆఫీసర్ని ఏదైనా తప్పు చేసి ప్రసన్నం చేసుకోవాలన్నప్పుడు ఆ ఉన్నత అధికారి తన మీద కోపగించుకున్నప్పుడు, లేకపోతే తన మాట విననప్పుడు, లేకపోతే తన ఉద్యోగం నుంచి తీసివేసినప్పుడు, అయ్యా క్షమించండి అయ్యా, క్షమించండి అయ్యా, క్షమించండి అయ్యా అని అంటాడు. వినలేదనుకోండి, ఈ చేతులు పట్టుకుని అయ్యా ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకోండి అయ్యా అంటాడు. అప్పటికి మాట వినలేదనుకోండి కాళ్ళ మీద పడతారు, కాళ్ళ మీద పడతారు. అప్పటికి కూడా మాట వినలేదనుకోండి కాళ్ళకు చుట్టుకుంటారు, కాళ్ళకు చుట్టుకుంటారు. సో ఎప్పుడైతే ఆ అధికారిని ఈ తప్పు చేసిన వాడు కాళ్ళకు చుట్టుకుంటాడో ఆ అధికారి ఇంకా తప్పించుకోలేడు, పోలేడు. చేతులు పట్టుకున్నప్పుడు పోవచ్చు, కాళ్ళు పట్టుకున్నప్పుడు పోవచ్చు, కానీ కాళ్ళకు చుట్టుకున్నప్పుడు పోలేడు. కాబట్టి ఆ పోవాలంటే కాళ్ళు జాడించాలి. జాడించినప్పుడు డెఫినెట్గా కింద ఉన్న అతని తొడ మీదకి దెబ్బ తగులుతుంది. That might have happened, అది జరిగి ఉండవచ్చు. సో నీవు నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప నిన్ను పోనీనంటూ పెనుగులాడాడంటే కొట్లాడాడని కాదు, పట్టుకొని ఆయన కాళ్ళు పట్టుకొని పెనుగులాడాడు. పోనివ్వను, నిన్ను పోనివ్వను, నిన్ను పోనివ్వను అంటే ఆయన కాళ్ళు జాడించి పైకి వెళ్ళినట్టుగా మనం భావించవచ్చు. సో ఈ అంశం ఎప్పుడు చెప్పబడిందంటే, ఆ ప్రజలు దేవుని మార్గాన్ని తప్పినప్పుడు దేవుడు ఆ గ్రామం మీదకి, ఆ ఊరి మీదకి, ఆ ప్రజల మీదకి క్షామము తెప్పించినప్పుడు, మిడతలు తెప్పించినప్పుడు, కరువు తెప్పించినప్పుడు, ఆ సమస్యలో ఉన్నప్పుడు దేవుడు కోపగించి వారి మీదకి ఉగ్రత రానిచ్చినప్పుడు, ఆ సమయంలో, ఆ సందర్భంలో వారు తిరిగి దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ఎక్కడికి ఎక్కావో అక్కడి నుంచి దిగి రావాలంతే. దేవుని ఉగ్రతకు కారణమైన రీతిగా నువ్వు ఏ రీతికి ఏ స్థాయికి ఎదిగావో ఆ స్థాయి నుంచి నువ్వు దిగి రావాలి. You must come down. యాకోబు నిలబడ్డ యాకోబు దిగి రావాలి, కాళ్ళు పట్టుకోవాలి. సో దేవుని సన్నిధిలో దేవుని ప్రసన్నం చేసుకోవడానికి, ప్రార్థించడానికి we need to bow down. అందుకే మన ఆలయంలో ఈ ప్రార్థనకు ప్రత్యేకమైన స్థలాన్ని ఎందుకు పెట్టారంటే పెనుగులాడాలని, పెనుగులాడాలని, దేవునితో పెనుగులాడాలని, ప్రార్థించాలని. ఆ ప్రార్థించడానికి అవకాశం అనగా ఎక్కువసేపు ప్రార్థించడానికి మనకు మరి ఆ కాళ్ళ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందేమో అని చెప్పి నేను ఆ సోఫాస్ కూడా స్పాంజెస్ కూడా వేశాను. So that we may pray longer time without any disturbance, without any pain. పెనుగులాడాలండి, పెనుగులాడాలి. అందుకే తను తాను తగ్గించుకొని తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకాలి అంటాడు. ప్రార్థన చేసి వెతకాలి అంటాడు. అనగా వెతకడం అంటే దేవుని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎక్కడికో వెళ్ళడు. సో వెతకడం అనే ఈ మాట ఎందుకు వాడబడిందంటే, దేవుడు మనకు దూరం కాడు, దేవునికి మనము దూరం అయ్యాం కాబట్టి దేవుడు మనకు కనిపించడం లేదు. అనగా దేవుడు మనకు కనిపించనంతగా మనము దేవునికి దూరం అయ్యాం.
ఇంకొక మాట చెప్పంటే మన అహం కానీ అహంకారం కానీ మన కళ్ళు మూసుకుపోయే రీతిగా చేశాయి. దేవుడు నాకు అవసరం లేదనే భావన, అహం. కాబట్టి ఆ దేవుడు కనుమరుగయ్యాడు. లేకపోతే మన అహం, మన అహంకారము కళ్ళకు పూత వేసింది, దేవుడు కనిపించినంతగా. సో దేవుని వెతకాలంటే is not far, ఎక్కడికో వెళ్ళలేదు. యెషయా 59 అంటాడు కదండి, మీ పాపములు దేవునికి మనకు అడ్డుగోడలుగా నిలిచాయని. కాబట్టి ఆ దేవుణ్ణి వెతకాలి అంటే, దేవుని వెతకాలి, ప్రార్థన చేసే దేవుని వెతకాలి అంటే you need to stoop down, humbleness, తగ్గించుకుని ప్రభువా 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 అంటూ దేవునితో పెనుగులాడాలండి, పెనుగులాడాలి. సో దేవునితో ప్రార్థన చేసి నన్ను వెతికిన ఎడలా అనే మాట వాడతాడు. సో ఆ వెతకడంలో కూడా కొన్ని కొన్నిసార్లు our priorities must be changed. ఎందుకంటే ఆ మత్తయి సువార్తలో యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో చెప్తాడు కదండి, పక్షులు చూడండి, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవంటూ, మీరు ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందామో వీటి గురించి చింతిస్తున్నారు. కానీ మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకండి. ఎందుకంటే నువ్వు అడిగేవన్నీ కూడా మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. అనగా ఆయనకు తెలిసినవే నువ్వు అడుగుతున్నావు, ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నవే అడుగుతున్నావు. కానీ నిన్ను దేవునికి దూరంగా చేసింది రక్షణకు దూరమైన అనుభవాన్ని, రక్షణకు దూరమైన అనుభవాన్ని. కాబట్టి మొదట నువ్వు వెతకాలి. You need to seek his kingdom first. ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, అప్పుడు ఇవన్నీ కూడా అనుగ్రహించబడతాయి. సో ప్రేయర్ ప్రయారిటీస్ మారాలి, ప్రార్థన ప్రాధాన్యతలు మారాలి. ఎప్పుడు కూడా ప్రభా నేను, నా కొడుకు, నా కూతురు, నా తల్లి, నా భార్య, ఆ ఉద్యోగం, ఈ ఉద్యోగము, ఆ ఆస్తి, ఈ ఆస్తి, ఇవన్నీ కూడా సమాధి వరకేనండి. సమాధికి అవతల నీకు ఏమీ ఉండవు. నీ బంధాలు ఉండవు, అనుబంధాలు ఉండవు, బంధువులు ఉండరు, నీ ఆస్తులు ఉండవు, నీ ఐశ్వర్యాలు ఉండవు, ఏమి ఉండవు. సమాధికి అవతల ఉండేది యేసయ్య మాత్రమే. కాబట్టి వీటి గురించి నీ సమయాన్ని వ్యర్థపరచకుండా సమాధికి అవతల నీ జీవితాన్ని, నిత్య జీవాన్ని అనుగ్రహించి ఆ యేసయ్యని వెతికితే ఆ యేసయ్య అక్కడ ఇక్కడ నీకు కావలసినవన్నీ అనుగ్రహిస్తాడు, అక్కడ ఇక్కడ. కాబట్టి నువ్వు వెతకాల్సింది నీకు కావలసిన వాటి గురించి కాదు.
నువ్వు వెతకాల్సింది నీకు అన్నీ అనుగ్రహించే దేవుణ్ణి వెతకాలి. ఆ దేవుణ్ణి కలుసుకోవాలి, దేవుణ్ణి కలిగి ఉండాలి, దేవుణ్ణి కలిగి ఉండాలి. సో అవర్ లాస్ట్నెస్ అనగా దేవునికి దూరమైన అనుభవాల్లోంచి ఆ దేవునికి వెతికి దేవునికి దగ్గరగా రావాలి, దేవుని చేరుకోవాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఇహమందు పరమందు కూడా నీకు నాకు కావలసినవన్నీ సమకూరుస్తాడు ఆయన. సో నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకిన ఎడల. మూడో అంశాన్ని రేపు ధ్యానం చేద్దాం. A beautiful requirement అనగా ఇది దేవుడు స్వయంగా సాల్మన్తో చెప్తున్న మాటలండి. ఒక రచయిత లేకపోతే ఒక భక్తుడు చెప్తున్న మాటలుగా దేవుడు స్వయంగా the fundamental requirement to receive an answer from God, a fundamental requirement to receive an answer from God. This is the basic fundamental principle. నీవు నేను పాటించవలసిన the fundamental principle to receive an answer from God. నా పేరు పెట్టబడిన my own people, my own people. So we are his people. God is there to answer us. But our attitude, our character, our behavior అది దేవునికి అనుకూలమైన రీతిగా మార్చబడాలి, మలచబడాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవాదయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. నీ దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీవు మాకు అనుగ్రహిస్తున్న దీవెనకరమైన సువర్తమానములు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ, ప్రార్థన ప్రాధాన్యతను, అది ఎలా ప్రార్థించాలన్న విషయాలు మీరే స్వయంగా ఆనాడు సొలొమోనుకు, ఆనాటి ప్రజలకు, తద్వారా మాకు, నేటి ప్రజలకు మీరు వినిపిస్తున్నారు కనుక మారిన దేవుడు, నీ మాటలో మార్పు ఉండదు, నీ ఉద్దేశంలో మార్పు ఉండదు, నీ చిత్తములో మార్పు ఉండదు, నీ ప్రేమలో మార్పు ఉండదు కనుక అటువంటి ప్రేమ సంకల్పం నాలో మాలో నెరవేర్చబడినట్లుగా మేము తగ్గించుకుని ప్రార్థించి నిన్ను వెతకగలిగిన అనుభవాన్ని నాకు మాకు దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం వింట బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడిని దీవించుగాక.